భద్రాచలం పట్టణంలోని ఎంపీడీవో కార్యాలయ ఆవరణలో బుధవారం మద్యం మత్తులో ఉన్న కొంతమంది యువకులు కారు డ్రైవింగ్ చేసి బీభత్సం సృష్టించారు. ఈ సంఘటనలో కారు ముందు భాగం పూర్తిగా ధ్వంసం అయింది. ఈ సమయంలో వాహనంలో ఉన్న వాళ్ళందరూ మద్యం సేవించి ఉన్నట్లు తెలుస్తోంది. ఢీకొట్టిన కారులో ఐదుగురు యువకులు ఉన్నట్లు సమాచారం. కారు మొత్తం బీరు సీసాలతో నిండుకొని ఉంది. ఘటనా స్థలానికి చేరుకున్న పట్టణ పోలీసులు ఆ యువకులను కారును అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కి తరలించారు. ప్రభుత్వ కార్యాలయ ఆవరణలో మద్యం సేవించి బీభత్సం సృష్టించిన వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు.
ఆయన మంచి కొడు, ఆయన చిన్న చిన్న కొడు, కంగారు ఏం లేదు. అరే ఇప్పుడు నేను ఆయన కొడతా, చిన్న కంగారు పడకుండా రాదు. నార్మల్ నోట్లో పెట్టుకో, మంచిగా నోట్లో పెట్టుకో. ఉం, చిన్న కొడు స్లోగా. అది ఉమ్మడి. ఓకే ఓకే, వద్దు వద్దు. Okay right.
కుంటా ఏంటిది మధ్యాహ్నం నుంచి రెండింటి నుంచి సీసాలు గీసాలు ఏంటిది
లంజోకులు ఇట్లా చేసి ఇంకొంచెం ఆదంగా పోతుంది. ఇప్పటికే రోడ్ యాక్సిడెంట్ రోజు
చూడండి, మొత్తం పగిలిపోయింది దిమ్మ. సౌండ్ ఇళ్ళల్లోకి వచ్చేసింది సందు చివరికి. ఓ మరి.
నమస్తే అండి, చెప్పండి. కానిస్టేబుల్ మాట్లాడుతున్నా. ఓకే, సరే అండి, మీ నెంబర్ ఇవ్వండి, వాట్సాప్ నెంబర్ ఇస్తే నేను వాట్సాప్ చేస్తాను. ఆ సిచ్యువేషన్ బట్టి మీరు పంపించమంటే మీ కలెక్టర్ గారు ఏమైనా చెప్తే నేను పంపిస్తాను. ఓకేనా? రైట్, ఓకే, సరిపోయింది నాకు సార్. తొందరగా.
స్టార్ట్ అయిందా?